Welcome to APTODaynews. Visakha Bheemili Anandapuram మండలం గంభీరం రిజర్వాయర్లో స్నేహితుల దినోత్సవం రోజు విషాద ఛాయలు. ఈత కోసం గంభీరం జలాశయంలో దిగిన స్నేహితులు ముగ్గురు యువకులు గల్లంతు. ఇద్దరిని కాపాడిన స్థానికులు, ఒకరు మృతి. మృతి చెందిన బాడీని చిట్టువలస ఫైర్ సిబ్బంది ఆనందపురం సీఏ ఆదేశాల మేరకు బయటకు తీశారు. డి నిరంజన్ అనే గీతం విద్యార్థి మృతి. శ్రీకాకుళం జిల్లా పలాసవాసిగా గుర్తింపు. మృతదేహాన్ని భీమిలి మార్చురీకి తరలించారు.
63057.
నిజమండి.
వాటర్ వెళ్ళిపోయింది, వాటర్ వెళ్ళిపోయింది, వాటర్ ఉంది.